ప్రజాభిప్రాయ సేకరణ జరగలేదు. వివిధ ప్రాంతాల నుంచి జనాలను డబ్బులు ఇస్తామని పిలిపించి ఇవ్వకపోవడంతో అదానీ సిమెంట్ గేటు దగ్గర ఆందోళన చేసిన ఎన్జీఓలు.
మీటింగ్ అయిపోయిన తర్వాత అందరు టెంట్ కాడ కూర్చుంటే చెప్పపేట కూర్చుంటే మీ ఏజ్ వాళ్ళు ఉన్నారు, మీ ఏజ్ పెద్దోళ్ళు ఉన్నారు, మీకంటే చిన్నోళ్ళు ఉన్నారు, అందరూ తలపండులే ఉన్నారు. ఈడ చిన్నపిల్లలు ఎవరు లేడు.
ఓ అంజనా, అగో అంజనా పంపిరి అంజనా.
పంపి లోపలికి.
జయరాజు పడుతుందిగా, జయరాజు వచ్చినాడు, ఆడు కూడా వచ్చినాడు.
పోయేటోళ్ళకి వాళ్ళే పోటీ పడుతున్నారు, మాట్లాడుతారు, ఏం మాట్లాడతారు. సార్ని కలవడానికి
సార్నే.
ఏ విషయం సార్ని కలవాలి. ఏం మీ 999 టీవీలు అయ్యే.
నువ్వు నన్ను ప్రొవోకేట్ చేయకు, కొట్టద్దు, న్యూసెన్స్ మాటలు మాట్లాడద్దు, అర్థమైందా? నువ్వు ఏ పని మీకు వచ్చా పని చేసుకొని పోవాలా. నువ్వు నన్ను ఎంతమంది కొట్టద్దు. అయితే ఏంది, అయితే ఏంది, అయితే ఏంది,
సార్తో మాట్లాడాలి. ఏం లేదు సార్, సార్తో, సార్ అట్లా సార్ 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 sir ఆగండి.
నువ్వు ఏం చెప్తున్నావు నాకు? నువ్వు నాకేం చెప్తున్నావు? నువ్వు నాకేం చెప్తున్నావు? ఏం చెప్తున్నావు?
క్లియర్ చేయండి బాబు. రండి పెద్ద పెద్ద.
ఈనాడు జరిగినటువంటి ప్రజాభిప్రాయ సేకరణ బలవంతుల కింద నడుస్తున్నటువంటి ప్రజాభిప్రాయ సేకరణ ఇది కరెక్ట్ కాదు. పోలీసు నిర్బంధం ఒక పక్కన, బలవంతుల నిర్బంధం ఒక పక్కన, స్థానికుల్ని రాకుండా అరెస్ట్ చేసి, అంతేకాకుండా ఎక్కడోళ్ళనక్కడ మాట్లాడకుండా చేసి కొంతమందితోని అటు గుంటూరు కావచ్చు, ఇటు హైదరాబాదు, నల్లగొండ, కొన్ని దూర ప్రాంతాల నుంచి కొంతమందిని తీసుకొచ్చి మద్దతు తెలియజేసుకోవటం అనేటువంటిది, వారికి వారు మద్దతు తెలియజేసుకునేటువంటిది చాలా బాధాకరం. ఇది ప్రజలకు సంబంధించినటువంటి అంశం, ఇది ప్రజా ఆరోగ్యానికి సంబంధించినటువంటి అంశం కాబట్టి ప్రజా ఆరోగ్యాన్ని కంటే మిన్న ఇంకొకటి లేదు. ముందు ప్రజలు జీవించాలి, ప్రజల ఆరోగ్యంగా ఉండాలి. మరి ప్రజలు ప్రజాస్వామ్య పద్ధతుల్లో మరి ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి తప్ప ఇది ప్రజాస్వామ్య పద్ధతుల్లో లేదని చెప్పి ఘంటాపదంగా చెప్తున్నా. మిత్రులారా, ఒక్కసారి ఆలోచించండి. వాయువు కాలుష్యం జరుగుతుంది, నీటి కాలుష్యం జరుగుతుంది, భూమి కాలుష్యం జరుగుతుంది, శబ్ద కాలుష్యం జరుగుతుంది. వీటి అన్నిటి మూలాన ఇవన్నీ మానవుడి మరి ఆరోగ్యం పైన పడతాయి. శబ్ద కాలుష్యం 100 దాటితే మెంటల్ రావటానికి, చెవుడు రావటానికి కారణమవుతుంది. అట్లాగనే వాయువు కాలుష్యం ఉంది. వాయువు కాలుష్యం మనిషి ప్రతి వాడు గాలి పీల్చాలి. ఆ గాలిలో ఈ డస్ట్ పోవటం మూలాన మనిషికి మరి బీపీ రావటానికి, హార్ట్ అటాక్ రావటానికి, షుగర్ రావటానికి, క్యాన్సర్ రావటానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాదు మిత్రులారా, కలుషిత నీటి మూలాన మనం అనారోగ్య బారిన పడతాం. మనం అనారోగ్య బారిన పడటానికి మూల కారణం ఇప్పటికే అనేక మంది శాస్త్రవేత్తలు చెప్తున్నారు. భూమిలో నీటి వల్ల ఇప్పుడు ఈ ఫ్యాక్టరీ నుంచి వచ్చినటువంటి నీరు కృష్ణానదిలో కలుస్తుంది. కృష్ణానదిలో కలవటం మూలాన అనేక మంది ప్రజలు ఆ నీరు తాగుతారు. అంతేకాకుండా చేపలు, చరిసర అనేక జీవులు సర్వనాశనం అయిపోయేటువంటి పరిస్థితి పరిణామాలు ఉన్నాయి. అందుకోసం అంతేకాదు, మరి భూమి ఉన్నది, భూమి వేడెక్కటం మూలాన ఓజోన్ పొర కరగటం మూలాన ఓజోన్ పొర కరిగి ఆ ఓజోన్ పొర కరగటం మూలాన మనం ఎంత చేపటికి ఏమిచ్చిర్రా, ఏం తీసుకున్నారా, ఆయన ఇచ్చే 3 రూపాయలకో 300లకో లేకపోతే 3000కో ఆశపడి మన ఆరోగ్యాలు పన్నంగా పెట్టడం బాధాకరం మిత్రులారా. ఒక్క 3000 ఇస్తే మన ఇంటిల్లాలకి గాలి మూలాన జ్వరం వస్తే ఎన్ని వేలు పెట్టాలి, ఎన్ని ఆసుపత్రులు తిరగాలి, ప్రాణం ఉంటుందో పోద్దో తెలియదు. అందుకోసం నేను ఎందుకు చెప్తున్నంటే సమాజం బాగుండాలి అంటే మనం పీల్చే గాలి, మనం తాగే నీరు స్పష్టంగా లేకపోతే మనం అనారోగ్య బారిన పడతాం. అందుకోసం ఇటువంటి ఫ్యాక్టరీల మూలాన, ఇటువంటి కార్ఖానాల మూలాన కాలుష్యం వెదజల్లి, కాలుష్యం ఇక్కడి నుంచి 60 కిలోమీటర్లు వస్తుందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. 60 కిలోమీటర్ల పరిధిలో ఎన్ని గ్రామాలు ఉన్నాయో, ఎంతమంది ప్రజలు ఉన్నారో, వీళ్ళంతా కూడా అనారోగ్యం జరుగుతున్నటువంటి కారణం ఏమిటంటే ఈ ఫ్యాక్టరీ మూలాన అనేక మంది రైతులు నష్టపోయారు, అనేక మంది ప్రజలు నష్టపోయారు. అంతేకాదు, ఆ ఒక్క గనికి గనక గనిగా లీజు కట్టించినట్టుంటే, ఆ గనిని గనక కొలతలు తీసి లీజు కట్టించినంటే 100 కోట్ల రూపాయలు మరి ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. ప్రభుత్వానికి ఆదాయం వస్తే ప్రజలకు ఆదాయం వచ్చినట్టే. నాకు మంచినీళ్ళు ఇయ్యని ఒక ఆయన అంటాడు, నాకు ఇంకోటి కట్టంటాడు. ఇవి కాదు, స్థానిక సంస్థలకి 80% ఫ్యాక్టరీల కొలువులు ఇవ్వాలి. అదెందుకు అమలు చేయమని చెప్పి ఒత్తిడి చేయటంలే. కారణం ఆలోచన లేక శాతం ఇస్తున్నారు. రాళ్లు కొట్టే కాడ, బస్తా మోసే కాడ, లారెక్కే కాడ 20% కొలువులు ఇస్తున్నారు. కానీ మిగతా టెక్నికల్ పోస్టులు మొత్తం కూడా 1,00,000 1,20,000 ఇచ్చేటువంటి పోస్టులు మొత్తం కూడా వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళని ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి నింపుకుంటున్నారు. కానీ ఇది ఎంత బాధాకరం. ఆస్తులు అయినాయి, చదువుకున్న విద్యార్థులు ఉన్నారు, కొలువులు లేవు. మరి అన్నీ మనం ఇచ్చి చివరికి పరిస్థితి. మిత్రులారా ఒక్కసారి ఆలోచించండి. నీళ్లు మనయే, నిధులు మనయే, భూమి మనదే, రోడ్లు మనయే, ఇవన్నీ మనకు సంబంధించినటువంటి ప్రజల ప్రాపర్టీ. కానీ అనుభవించేది ఎవరు? కొంతమంది పారిశ్రామికవేత్తలు మాత్రమే అనుభవిస్తున్నారు. వారు అద్దాల మేడల్లో కేరింతలు కొడితే ఇక్కడ నష్టపోయిన ప్రజల ఇదెక్కడి పద్ధతి? ప్రజాస్వామ్యం అంటే అందరూ ప్రజలు మంచిగా ఉండాలి. ప్రజలకు సంబంధించినటువంటి జీవోని ఎందుకు అమలు చేయవు? 80% స్థానికులకు కొలువులు ఇవ్వాలి, ఇవ్వటంలే. అందుకాక ఇక్కడ ఉన్నటువంటి చట్టంలోనే ఉన్నది, ఉదయం సాయంత్రం వాటర్ చల్లాలి. వాటర్ చల్లితే ఈ దుమ్ము విస్ఫోటం కాకుండా దుమ్ము లేవకుండా ఉంటది. అలా లేవకుండా ఉన్నప్పుడు మన ఆరోగ్యం బాగుంటది. చేస్తున్నదంతా ఇగో ఈ రకంగా డబ్బులు ఇస్తామని ఆశపెట్టి, డబ్బులు ఇవ్వకుండా తొక్కిసలాట పెట్టి తొక్కి అనుకునేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. నిజంగా మిత్రులారా, ఇది బాధాకరం. జనాన్ని ఇలా ఆశ పెట్టి మరి ఇబ్బంది పెట్టడం అనేటువంటిది ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఇది చాలా ఖండించాల్సినటువంటి. ఇట్లు ప్రజా కళాకారుడు బాధ నర్సయ్య. మరి మీకు ఎల్లవేళలా ఎక్కడ సమస్య ఉన్నా, ఎక్కడ ఇబ్బంది ఉన్నా అక్కడికి వచ్చి వాలిపోవటానికి నేను సిద్ధంగా ఉన్నా. ఇదే సందర్భంగా నేను నేడు నిర్మోహటంగా లైసెన్స్ పర్మిషన్ ఇవ్వద్దు. పర్మిషన్ ఇవ్వటానికి ఎట్టి పరిస్థితులు ఒప్పుకోవద్దు. దీనికి పర్మిషన్ ఇవ్వకుండా నా వంతుగా ప్రజల సహకారం తీసుకొని దీని మీద కేసేసి హైకోర్టు దాకా, సుప్రీంకోర్టు దాకా పోయి కొట్లాడి ఈ పర్మిషన్ రద్దు చేయడానికి నేను నిరంతరం పోరాటం చేస్తానని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి మీరంతా కూడా సహకరించాలని చెప్పి కోరుతా ఉన్నా.